శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ P V R శివ కుమార్ గారు రచించిన ఇది చాలా సుఖమా అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ హాస్య కథ. ఇది నాలుగు రెండు రెండు వేల ఇరవై రెండు స్వాతి సపరివార పత్రికలో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళదామా మరి? ఒక చేతిలో సేల్ డీడ్, మరో చేతిలో ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ పట్టుకుని గర్వంగా నిలబడ్డాడు ఆ సరికొత్త ఫ్లాట్ ముందు సవ్యసాచి సుభద్రా సమేతుడై కష్టపడి చెమటోడ్చి అప్పుడప్పుడు కడుపులు కట్టుకుని చిరుతిళ్లకి పిల్లల మూతులు కుట్టి రూకరూక కూడబెట్టి అది చూపి బ్యాంకులో లోన్ పట్టి కొనుక్కున్న ఫ్లాటు అది. పెళ్ళైన పదేళ్లుగా అద్దె ఇళ్లలో ఇంటి వాళ్ల ఆరళ్ళు, ఏటేటా పెరిగే అద్దెలు, ఠంచన్గా అద్దె కడుతున్నా ఇంటి వాళ్ల విమ్ములు, ఫ్యాన్సీలకి అనుగుణంగా ఉన్న ఫలానా ఇల్లు ఖాళీ చేయవలసిన సందర్భాలు, వీటన్నిటితో విసిగిపోయారు వాళ్ళు. ఇలా కాదని కొత్త కొత్త పొదుపు కథ పథకాలు కనిపెట్టి ఆచరణలో పెట్టి మార్జిన్ మనీ కూడబెట్టి బ్యాంకుని సంతృప్తిపరచి అప్పుడప్పుడే నగరంలో వ్యాపిస్తున్న అపార్ట్మెంట్ సంస్కృతికి అనుగుణంగా నాలుగు టవర్లున్న ఓ గేటెడ్ కమ్యూనిటీలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొని తమ కల నిజం చేసుకున్న ఘడి అది. గర్వము ఆనందము కాక మరి ఏముంటుంది వారి మనసుల్లో? ఏడో అంతస్తే అయినా ఆస్మే ఊపర్ ఆసుమాన్ నీచే అని పాడుకుంటూ టాప్ ఆఫ్ the world ఫీలింగ్తో గృహప్రవేశం చేసుకున్నారు. ఆ రోజు ఉదయం గీజర్లో నీళ్లు ఫ్రిడ్జ్ వాటర్ లాగా వచ్చాయి. అపార్ట్మెంట్ జీవితం కొద్ది నెలల పాటు నవ్వుల నదిలో పువ్వుల పడవలాగా సాగిపోయింది. ఆ నౌకా విహారం సరదా త్వరలోనే నెమ్మదించి కొద్ది కొద్దిగా కుదుపులు తెలిసాయి. బిల్డర్ మెత్తిన లక్క కరిగి నౌక కింది చిల్లులు ఒకటొకటిగా బయటపడి నౌకలో నీరు చేరుతుంటే, అయ్యో గీజర్ పనిచేయటం లేదు అంది సుభద్ర. సవ్యసాచి దర్జాగా సొసైటీ మెయింటెనెన్స్కి ఇంటర్కామ్లో ఫోన్ చేశాడు. వాళ్ళు వచ్చి చూశారు. గీజర్లో ప్రాబ్లం వచ్చింది, వారంటీలో ఉంది కనుక కంపెనీకి చెప్పండి అన్నారు. సవ్యసాచి బిల్డర్ ఇచ్చిన డాక్యుమెంట్స్ వెతికి గ్యారంటీ కార్డు తీశాడు. ఆ గీజర్ ప్రపంచ పటం అంతా పుటమేసి వెదికినా కనబడని అదేదో బింగోలియన్ మేక్. పదహారంకెల టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి మాత్రం ఆ కార్డు మీద దొరికింది. డయల్ చేశాడు సవ్యసాచి. అర్థంకాని అదేదో స్లాంగులో ఏదేదో మాట్లాడాడు అవతలి వ్యక్తి. అర్థమైన మేరకి గీజర్ మీది సీరియల్ నెంబర్ చెప్పాడు సవ్యసాచి. అవతలివాడు ఒకటే ముఖాన్ని పెట్టేశాడు, ఎక్స్పైర్డ్.
బిల్డర్ ఆఫీస్కి ఫోన్ చేశాడు సవ్యసాచి. బిల్డర్ ఒక రియల్ ఎస్టేట్ బారన్, దొరకడు. అతడి అసిస్టెంటు ఫోన్ తీశాడు. గట్టిగా ఆరు నెలలు కాలేదు ఫ్లాట్లోకొచ్చి గీజర్ వారంటీ అయిపోవటం ఏమిటి? అసలు ఇలాంటి చెత్త కంపెనీ అప్లయన్స్ ఎందుకు వాడారు? వెంటనే దీనికి రీప్లేస్మెంట్గా మరో కొత్త గీజర్ పంపండి. ఇంటి యజమాని హోదాలో దబాయించి పారేశాడు సవ్యసాచి, మెయింటెనెన్స్ వాళ్ల వైపు కాలరెగరేసి చూస్తూ. అవతలి అసిస్టెంటు కోర్టు ధిక్కార నేరస్తుడితో జడ్జిగారు మాట్లాడినట్టు మాట్లాడాడు. చూడండి, మీరు ఫ్లాట్ బుక్ చేసి మూడేళ్ళయింది. అందరి యాక్సెసరీలు టోకునే కొంటామని అప్పుడే చెప్పాం. అడ్వాన్స్ యాక్షన్ అని అప్పుడు మీరు పొగిడారు. వారంటీలన్నీ ఆ కొన్న నాటి నుంచే మొదలయ్యాయి. ఇక మేక్ విషయం అది అగ్రిమెంటులోనే ఉంది. అన్నీ ఫారిన్ మేక్ అప్లయన్సెస్ అని రాశాం. మీరు ఆనందంగా సంతకం పెట్టారు. ఒకసారి అన్ని వసతులతో ఫ్లాట్ అప్పగింతలు జరిగిపోయాక ఇక మా పూచి ఉండదు. అయినా మీరిలా ఫోన్ చేసి దబాయించటం దుస్సాహసం. ఈ దబాయింపు విషయం మా బాస్కి తెలిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇంకోసారి ఇలా చేయకండి అని ఫోన్ పెట్టేశాడు అసిస్టెంటు. చెమట్లు పట్టాయి సవ్యసాచికి. ఉద్రేకానికి కొంత, భయానికి కొంత. తెలిసిన సినిమా ఏడవసారి చూసిన మొహం పెట్టారు మెయింటెనెన్స్ వాళ్ళు. ఇవి ఇలాగే ఉంటాయి సార్, ఇప్పటికీ పదహారు ఫ్లాట్లలో మార్చాం. ఇది అవతల పడేసి ఒక మంచి ఇండియన్ బ్రాండ్ కొని తెండి, ఉచితంగా బిగించి పెడతాం అన్నారు వాళ్ళు సానుభూతిగా. చచ్చినట్లు వాళ్ళ సలహా అమలుపరిచాడు సవ్యసాచి. మరో ఉపద్రవం మరో రెండు వారాలకి. ఆ రాత్రి వారింట దీపాలు వెలగలేదు. స్విచ్లు బానే ఉన్నాయి, దీపాలే కొడిగట్టాయి. వెలిగే ఉంటాయి, కన్సీల్డ్ లైటింగ్ కదా, డిమ్ముగా ఉన్నాయి అని జోకేశాడు సవ్యసాచి కుమారరత్నం. చంపుతాను వెధవా అని తిట్టేసింది సుభద్ర. అసుర సంధ్యవేళ అని కూడా చూడకుండా. బల్బులు కన్సీల్డ్ గాని లైటింగ్ కాదు. ఇంటికి వస్తూనే శుభవార్త సవ్యసాచి చెవిన వేశారు. ఆ లైటింగ్ అంతా పిఆర్సీ మేక్, చైనా మేక్ అనకుండా ఇదో షోకు, దానికి గ్యారంటీ అస్సలుండదు. నోరు మూసుకొని ఆ షోకు దీపాలు తీసిపడేసి హోల్డర్లు బయటికి లాగించి శుభ్రంగా దేశవాళీ బల్బులు బిగించుకున్నారు. ఉరుకులు పరుగులు మందగించి రోజులు నిదానపడ్డాయి. ఆ నెల నుంచి కాంప్లెక్స్ సెక్యూరిటీ కాంట్రాక్టు చుంకటకో సెక్యూరిటీ సిస్టమ్స్కి ఇచ్చారు సొసైటీ వారు. జపనీస్ కంపెనీ కాదది, శుభ్రంగా మన తెలుగోళ్లదే. కంచుకోటని తిరిగేశారు. ఆధునిక అంచెలంచెల భద్రతా ఏర్పాటు అది. కొత్త నిబంధనలు అమలులోకి వచ్చాయి. బావుంది, అంతా మన మంచికే అనుకున్నాడు సవ్యసాచి.
ఏంటా మన మంచి అన్నది మాత్రం కొన్నాళ్లకి కానీ అవగాహనకి రాలేదు. డైనింగ్ టేబులు, కుర్చీలు పాతబడిపోయాయి, పూసాలు వదిలైపోయాయి. కొత్తవి కొందామంటే ఇప్పుడు మార్కెట్లో అచ్చటేకువి గగనమైపోయాయి. అదేదో దిక్కుమాలిన ఎండిఎఫ్ సరుకు తప్ప. మన భాషాన్ని పిలుస్తారా? వాడు రీకండిషన్ చేసి పెడితే కనీసం మరో పదేళ్లు మన్నుతాయి అన్నది సుభద్ర. తల తాటించాడు సవ్యసాచి. భాషాకి ఫోన్ వెళ్ళింది. రెండు రోజుల తర్వాత భాష వచ్చినట్లు గేట్లో నుంచి వచ్చిన ఇంటర్కాంలో తెలిసింది. సరే పంపు అంది సుభద్ర. అరగంట గడిచినా అయిపులేడు. అనుమానం వచ్చి గేట్లోకి ఫోన్ చేసింది. వెళ్ళిపోయాడు అన్నారు సెక్యూరిటీ. అదే అడిగింది సుభద్ర. మీకు అతని ఫోటో వాట్సాప్ చేశాం కదా, కన్ఫర్మేషన్ రాలేదు. వచ్చేదాకా ఆగమంటే అతను వినిపించుకోలేదు. పది నిమిషాలు చూసి వెళ్ళిపోయాడు. సుభద్ర ఫోన్లో సిగ్నల్ అందలేదు, అందుకే ఫోటో అందలేదు. గోవిందా అనుకుంది ఆమె. భాష ప్రైమ్ మినిస్టర్ అంత బిజీ మనిషి. రోజుకి ఇరవై ఆరు గంటలు బిజీ. అపాయింట్మెంట్ ఒక పట్టాన్ దొరకదు. పాత కస్టమర్ కాబట్టి సుభద్ర మాట తీసివేయలేక ఒక మాట వచ్చాడు. రెండో మాట చెప్పలేం, తప్పదు గనక మళ్లీ ప్రయత్నించింది సుభద్ర. సున్నితంగా క్షమాపణలు చెప్పుకున్నాక పది రోజులకు తేలాడు. కోట గోడలు దాటి లోపలికి రాగలిగాడు. డైనింగ్ టేబులు, కుర్చీలు చూశాడు. అన్నిటికీ లామినేషన్ మారుస్తానని, కోళ్లు కొత్త వేస్తానని, మొత్తం కొత్తగా కనబడేలా చేస్తానని ప్రపోజల్ చెప్పాడు. సరేనంది సుభద్ర. మర్నాడు సామాన్ తీసుకొచ్చిన భాషాకి ఫ్లోర్లోకి అనుమతి లభించలేదు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న తమ పార్కింగ్ ప్లేస్లోనే ఇలాంటి పనులు చేసుకోవాలని చెప్పారు సొసైటీ రూల్స్ అమలు జరిపే సెక్యూరిటీ. భాష తన సరుకంతా పార్కింగ్ లాట్లోకి చేరివేసుకున్నాడు. అక్కడ వడ్రం వడ్రంగం టూల్స్ వాడటానికి కరెంటు పాయింట్ లేదు. సుభద్ర అతడి చేతే వైరు తెప్పించి తమ బాల్కనీ గుండా కింది పార్కింగ్ లాట్ వరకు వైరు జార్చి కనెక్షను కల్పించింది. భాష పని మొదలుపెట్టాడు. పావు గంటలో సొసైటీ ఆఫీసు నుంచి ఫోన్ వచ్చింది. గోడ దూకుతున్న దొంగని పట్టుకున్నట్లు మాట్లాడారు సుభద్రతో. ఏమిటి మేడం మీరు చేసిన పని? లూజు కరెంటు వైర్లు బిల్డింగ్కి ఆనిస్తూ కిందకు వదులుతారా? అగ్ని ప్రమాదం జరిగితే బాధ్యత మీరు తీసుకుంటారా? ఎవరికైనా షాక్ తగిలితే నేరం మీద మీరు వేసుకుంటారా? కంగారు పడింది సుభద్ర. క్షమాపణ కోరుతూ తన అవసరం వివరించింది. ఇలాంటి పనులు చేయబోయే ముందే సొసైటీ పర్మిషను తీసుకోవాలి, సంప్రదింపులు జరపాలి. సరే, ముందు ఆ వైరు తీసేయండి. తర్వాత సెల్లార్లో ఉన్న మీ కరెంటు మీటర్ నుంచి గోడవారగా మీ పార్కింగ్ దాకా లాగి అక్కడ ఒక పర్మనెంట్ పాయింట్ ఏర్పాటు చేసుకోండి. ఇంకెప్పుడు సొసైటీ పర్మిషన్ లేకుండా కామన్ ప్రదేశాలలో ఏ పని చేయకండి, సలహా లాంటి వార్నింగ్ ఇచ్చారు సొసైటీ వాళ్ళు. బతుకు జీవుడా అని అనుకుని సొసైటీ ఎలక్ట్రీషియన్ని పిలిచి ఆ కనెక్షన్ పని పూర్తి చేయించింది. రోజంతా వృధా అయిందని భాష నసిగిపెట్టాడు. పది రోజుల పాటు సాగిన వడ్రంగి యజ్ఞం పూర్తయ్యే వేళకి తలెత్తిన చిన్న చితకా నిబంధనల సమస్యలు ఎదుర్కొనలేక యజ్ఞయాగాలు చేసిన విశ్వామిత్రుడు మారీచ సుబాహులతో ఎన్ని ఇక్కట్లు పడ్డాడో తెలిసి వచ్చింది సుభద్రకి. రెండు వారాల తర్వాత ఊరి నుంచి సవ్యసాచి తల్లిదండ్రులు వచ్చారు. ముందుగా తెలియపరచకపోవటంతో సవ్యసాచికి వాళ్ళు వస్తున్నట్లు తెలియలేదు. వాళ్ళకి గేటులో ప్రవేశం దొరకలేదు. ఇంటర్కాము తాత్కాలికంగా పనిచేయలేదు. సిగ్నల్ లేక ఫోన్ తగల్లేదు. పావుగంట తంటాలు పడ్డాక గాని కమ్యూనికేషను జతపడలేదు. తెలియగానే ఆఘ మేఘాల మీద గేట్లోకి వచ్చిపడ్డాడు సవ్యసాచి. అప్పటికే జరగవలసిన డ్యామేజీ జరిగిపోయింది. సవ్యసాచి తండ్రి చొక్కా విప్పి ఆ పక్కనున్న సిమెంట్ బెంచి మీద బైఠాయించేశాడు. ఆ బెంచినెవరూ సమీపించకుండా సవ్యసాచి తల్లి తన కళ్ళల్లో నుంచి పుట్టిస్తున్న నిప్పులతో దాని చుట్టూ కంచె కడుతోంది. సెక్యూరిటీ వాళ్ళు ఈ వింత విపత్కర పరిణామానికి కర్తవ్యం తెలియక దిక్కులు చూస్తున్నారు. సవ్యసాచిని చూస్తూనే వెళ్ళొస్తాన్రా అబ్బాయ్ అని ఉరిమింది అతడి తల్లి. తండ్రి మౌనంగా లేచి చొక్కా దులిపి భుజాన వేసుకున్నాడు. సవ్యసాచి తన రెండు చెవులు పట్టుకుని రెండు గుంజీలు తీసి తండ్రికి దండం పెట్టాడు. ఉపాధ్యాయుడైన తన తండ్రిని అదొక్కటే శాంతపరుస్తుంది అన్నది అతడి చిరకాల అనుభవం. సెక్యూరిటీ వాళ్ళు చోద్యం చూస్తుండగా తుపాకీ పిలిచింది అతని తల్లి. సొంత ఇల్లని చెప్పి జైల్లో చేరారట్రా, మా కొడుకు ఇంట్లోకి మేము రావటానికి ఆహ్వానం లేకపోగా ఈ అడ్డంకులేమిటి, ఇన్ని ప్రశ్నలేమిటి, ఈ వెయిటింగులేమిటి, ఫోనులేమిటి, ఫోటోలేమిటి, నా శ్రాద్ధాలేమిటి? తిరుగు రైలు రాత్రి దాకా లేదు గనక వెనక్కి వెళ్ళలేదు గాని లేకపోతే ఈ గేటుకే ఈ సున్నుండల డబ్బా తగిలించేసి వెనక్కి పోయి ఈ పాటికి తిరుగు ప్రయాణంలో ఉండేవాళ్ళం. అది కాదమ్మా, ఇది సెక్యూరిటీ, మనకి భద్రత, మీరు కాదండి, దొంగలు రారండి, చెప్తారండి. కలగా పులగంగా మాట్లాడేస్తూ వాళ్ళని చేతులు పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు సవ్యసాచి. నాలుగు రోజులు ఉన్నారు వాళ్ళు. ఆ నాలుగు రోజుల్లోనూ రెండేసి రోజులకు ఒక పరీక్ష. ఆదివారం గ్రైండర్లో ఏదో తేడా వచ్చి ఫ్యూజ్ కొట్టేసింది. సొసైటీ ఎలక్ట్రీషియన్ ఫోన్లో దొరకలేదు. తనకి తెలిసిన ఎలక్ట్రీషియన్ని పిలిచాడు. అతన్ని గోట్లో గేట్లోనే అడ్డుకున్నారు. బయట ఎలక్ట్రీషియన్స్కి అనుమతి లేదు.
ఓన్లీ ఆస్థాన విద్వాంసులకే అనుమతి. ఎవరు పడితే వాళ్ళొచ్చి వైరింగులు కదిలించి కనెక్షన్లలో తేడా వస్తే, ఏ షార్ట్ సర్క్యూటో అయ్యి ప్రమాదం వస్తే ఎవరు జవాబు చెబుతారు? అందుకే ఈ ముందు జాగ్రత్త. డానా దీనా కొంపలో రెండు గంటలు కరెంటు లేదు. ఫ్యాను ఏసీ పనిచేయలేదు. ఆస్థాన ఎలక్ట్రీషియన్ వచ్చేదాకా తండ్రిని తప్పించుకుని తిరిగాడు సవ్యసాచి. మూడో నాడు ఫ్లాట్లో నీళ్లు రాలేదు. సొసైటీ నుంచి వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ముందు రోజు రాత్రి ఎవరో పంపులు తిప్పి వదిలేశారని, ట్యాంక్ సగం పైగా ఖాళీ అయిపోయిందని, అందుకు పనిష్మెంటుగా ఆ రోజు కార్పొరేషన్ వాటర్ వచ్చే వరకు ఈ టవర్లో నీళ్ల కనెక్షను కట్టేస్తున్నామని. జీవితమంతా టీచర్గిరి వెలగబెట్టాను గాని ఎన్నడూ ఇలా ఒకడి తప్పుకి మరొకడికి శిక్ష వేసి ఎరగను ఉరిమాడు సవ్యసాచి తండ్రి. కిమ్మనలేదు సవ్యసాచి. అష్టాదశ కష్టాలను అధిగమించి తల్లిదండ్రుల్ని సాగనంపి ఊపిరి పీల్చుకున్నాడు సవ్యసాచి. ఆ వైభోగం ఎన్నాళ్ళని మరుసటి నెలలో మామగారు వచ్చాడు. ఆయనే మేనమామ కూడా. గుమ్మంలో అడుగు పెడుతూనే ప్రారంభించాడు ఆయన. ఏమిటో ఇది? నా అల్లుడున్న కాంప్లెక్సా, డిఫెన్స్ మినిస్టర్ సెక్రటేరియట్టా? పర్మిషన్ అంటారు, ఫోటో అంటారు, కోడ్ వర్డ్ అడుగుతారు, చుట్టరికం అడుగుతారు, ఇది వరకు ఎప్పుడన్నా వచ్చారా అని ఆరా తీస్తారు. ఛఛ, నీ సెక్యూరిటీ మండ. టెర్రరిస్టులైనా కొంత సులభంగా జొరబడుతున్నారు కదయ్యా దేశంలోకి. మేనమావ కావటంతో మరింత ధాటిగా పడింది ఉతుకుడు. బిక్క చచ్చిపోయాడు సవ్యసాచి. కళ్ళ నీళ్లు కుక్కుకుంది సుభద్ర. అంతటితో అయిపోలేదు. ఆయనకి అక్కర్లేని విషయం లేదు. ఆ సాయంత్రం మెయింటెనెన్స్ బిల్లు వస్తే చూశాడు. ఏమిటి, నెల నెల పదివేలు కట్టాలా సొసైటీకి అడిగాడు. దేనికి? కామన్ సర్వీసెస్కి మామయ్య. Water motors, common place cleaning, security, club house, gym, swimming pool, play ground, garden. ఆగాగు, మొదటి రెండు తప్ప మిగతావి మీరసలు వాడుతున్నారా? అవసరమా? వాడని వాటికి, అవసరం లేని వాటికి నెల నెల పదివేలు అని మూలిగి ఊరుకున్నాడు ఆయన. ఆ మూలుగు సుభద్ర బుర్రని తొలిచింది. తత్ఫలితంగా సవ్యసాచి బుర్రలో లెక్కలు గిర్రున తిరిగాయి. నెల నెల బ్యాంకుకి కడుతున్న ఈఎంఐలు ప్లస్ నెల నెలా కడుతున్న కాంప్లెక్స్ ట్యాక్సు పదివేలు కళ్ల ముందు కొత్తగా తాండవమాడసాగాయి.
ఇంతకన్నా అంతకుముందు కట్టిన ఇంటి అద్దె ఎంతో తక్కువ అనిపించింది. ఊరి చివర ఎప్పుడో కొన్న పొలాల్లో అమ్మినవి అమ్మగా ఓ కుంట అలాగే పడి ఉంది. ఓ వ్యవసాయం లేదు, ఉపయోగము లేదు, బంజరు బీడు. ఎవరో కొంటానని కబురెట్టాడు, అమ్మి పారేద్దామని వచ్చాను. ఆ రాత్రి భోజనాల దగ్గర యథాలాపంగా వెల్లడించాడు మామగారు. అమ్మకు మామయ్య, అమ్మకు, నాకిచ్చేయి, అది నాకిచ్చేయి, నేనే కొనేస్తాను, డబ్బు ఇచ్చేస్తాను, కాస్త ముందో ఇంకాస్త వెనకో అని కంగారుగా అనేశాడు సవ్యసాచి. తెల్లబోయి చూశాడాయన అల్లుడి వైపు. నువ్వేం చేసుకుంటావు ఆ బంజరు చెక్క? రెండు గదుల కొంప కట్టుకుంటాను, కుదిరేదాకా రెండు అంకణాల పాక వేసుకుంటాను, ఏదో ఒకటి చేసుకుంటాను, ఈ జైల్లో నుంచి బయటపడిపోతాను గబ గబా అనేశాడు సవ్యసాచి. నెల తిరగకుండానే ఉంటున్న ఫ్లాటు అమ్ముడైపోయింది. బ్యాంకు రుణం తీరిపోగా ఓ పావలా మిగిలింది. నెల రోజుల్లోనే ఊరి బయట స్థలం బాగు చేయించి ఓ రెల్లుగడ్డి పాక వేయించేశాడు సవ్యసాచి. చుట్టూతా వెదురు బొంగుల కాంపౌండుతో రామాయణంలోని వాల్మీకి ముని ఆశ్రమంలాగా ఉందది. సుభద్రని తీసుకెళ్లి చూపించాడు. పై నెలలోనే డాబా ఇల్లు కట్టడం మొదలెడదాం, అందాక ఇందులోనే ఉందాం, ఏమంటావ్? ఇది చాలా సుఖమా, అది చాలా సుఖమా? ఫ్లాట్ని ఉద్దేశించి కొంటెగా అడిగాడు. కట్లు తెంచుకు వచ్చిన ఈ పెన్నిది చాలా సుఖము అని స్వరం కలిపింది సుభద్ర ఆనందంగా భర్తతో పాటు పాకలోకి ప్రవేశం చేస్తూ.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.